ఖమ్మం జిల్లాలో వరద బాధితులను పరామర్శించే క్రమంలో అక్కడ జరిగిన ఘర్షణలో గాయపడ్డ బీఆర్ఎస్ నాయకుడు సంతోష్ రెడ్డిని అతని స్వగ్రామం సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండల పరిధిలోని కొత్తపల్లి గ్రామంలో మాజీ మంత్రి సిద్దిపేట్ ఎమ్మెల్యే హరీష్ రావు బుధవారం పరామర్శించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులపై, కార్యకర్తలపై పలుఘాటు వ్యాఖ్యలను చేశారు. ఈ నేపథ్యంలో హరీష్ రావు చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పుట్ట నర్సింగరావు ఆధ్వర్యంలో ఉమ్మడి జిన్నారం మండలాల కాంగ్రెస్ నాయకులు పాల్గొని మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టిపిసిసి కార్యవర్గ సభ్యులు కొత్తపల్లి శ్రీనివాసరెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి, జిన్నారం మాజీ ఎంపీపీ రవీందర్ గౌడ్, జిన్నారం మండల పార్టీ అధ్యక్షులు వడ్డే కృష్ణ, దోమడుగు మాజీ ఎంపీటీసీ గోవర్ధన్ గౌడ్, సీనియర్ నాయకులు ప్రతాప్ రెడ్డి, నరేందర్ రెడ్డి, మద్దివీరారెడ్డి, బాలకృష్ణ గౌడ్, మైనారిటీ సెల్ అధ్యక్షులు అజార్, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రావడం జరిగింది. అతను దేని గురించి వచ్చిండు కొత్తపల్లికి? వాళ్ళ కార్యకర్తకు ఖమ్మంలో దెబ్బ తగిలింది, పరామర్శించడానికి వచ్చిండు. మరి ఎవరమైనా కానీ మానవతా దృక్పథంతో పరామర్శిస్తారు, welcome. మరి అంతేకాకుండా ఆయన వచ్చిన సందర్భంలో మరి కాంగ్రెస్ గుండాలనే పదాన్ని వాడిండు ఆయన. అది చాలా తప్పని చెప్పి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ పక్షాన. ఇక్కడ గతంలో అనేక సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పేదలకు, గరీబులకు, బడు బలహీన వర్గాలకు మరి చేయూతనందించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి ఈనాడు కొత్తపల్లి గ్రామంలో మనం చూస్తే 2007లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొత్తపల్లికి రావడం జరిగింది. ఎందుకు వచ్చిండు కొత్తపల్లి గ్రామానికంటే మెదక్ జిల్లా, ఉమ్మడి మెదక్ జిల్లాలో మరి మొదటి స్థానంలో ఇందిరమ్మ ఇళ్లలో మొదటి స్థానంలో ఇందిరమ్మ ఇల్లు కట్టించడం జరిగింది. మనం ఆ గృహప్రవేశ
కౌశిక్ రెడ్డి మాట్లాడిండు. ఏమని మాట్లాడిండు? కొట్టుకొని పోమని చెప్పిండు. ఫస్ట్ నేను కౌశిక్ రెడ్డి నేను ఒకటే అడుగుతున్నా, నిజంగా నీకు చీము నెత్తురు ఉంటే ఈ గాజులు వేసుకొని ఈ చీర వేసుకున్న వాళ్ళకే పుట్టినవు నువ్వు. మీ తల్లికి, మీ తల్లి ముందు గాజులు చీర వేసుకున్నది. ముందు నీ తల్లి అవునా కాదా ఒకసారి ఆలోచన చేయి. ఆ తర్వాత నువ్వు ఒక తల్లిని విమర్శించు. ఒక ఆడలను విమర్శించేటప్పుడు మన తల్లి కూడా ఒక లేడీస్ అనే ఆలోచన చేయి కౌశిక్ రెడ్డి. తీసుకున్నారు, తీసుకున్నప్పుడు ఆ రోజు మళ్ళీ మీరు గాజులు వేసుకున్నారా, చీర కట్టుకున్నారా, మళ్ళీ మీరు ఏం కట్టుకున్నారా ఆ రోజు? మీ కేసీఆర్ ఏం గాజులు వేసుకున్నాడు, మీ హరీష్ రావు ఏం గాజులు వేసుకున్నాడు, మీ కేటీఆర్ ఏం గాజులు వేసుకున్నాడు? దయచేసి ఒక్కసారి ఆలోచన చేయాలి కౌశిక్ రెడ్డి. దున్నపోతు లెక్క బలవంగా కాదరా నాయన, దూడకుండే దిమాకు ఉండాలి కౌశిక్ రెడ్డి. బాగా నీ మనిషి కొవ్వు అనుకుంటున్నావు, నీ కొవ్వు కరగదీస్తాడు మా గౌరవ రేవంత్ రెడ్డి గారు.
మాజీ మినిస్టర్ గారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు మన మండలంలోకి కొత్తపల్లి గ్రామంలోకి రావడం జరిగింది. పరామర్శించడానికి వచ్చిన వ్యక్తి పరామర్శించి మంచిగా మంచితనంతో పోతే బాగుండేది. అనవసరంగా దాన్ని ఎక్కడో జరిగిన ప్రోగ్రాము, ఖమ్మంలో జరిగిన ప్రోగ్రాం ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు రౌడీలు గుండాలు మా కార్యకర్తను కొట్టిర్రు, కాళ్ళు ఇరగొట్టిర్రు అని చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది ఇది. ఎందుకంటే ఒక పెద్ద సాహసం చేసి ఏదో దాని గురించి పొయ్యి వచ్చి అక్కడ కాలు ఇరగొట్టుకొని వచ్చిన వ్యక్తి గురించో లేకుంటే ఏదో జరిగింది అన్నట్టు కాదు. ఆడ చూడడానికి పోయి వాళ్ళ కారు వాళ్ళు ఎక్కించుకొని బ్యాండేజీలు వేసుకొని ఆయన కూర్చుంటే సరే, దెబ్బ తాకితే తాకిన వ్యక్తిని మంచితనంగా వచ్చి పరామర్శించడం మంచితనము. కానీ ఉట్టిగా బురద చల్లిపోవడం పెద్ద మంచితనం కాదు ఇది. ఎందుకంటే ఒక వ్యవస్థ నడిపిన రోజులు ఉన్నాయి, మీ పెద్ద మనుషులు కావచ్చు, కానీ చిన్న స్థాయికి దిగజారి ఇంత చిన్నగా మాట్లాడడం మంచి సంప్రదాయం కాదు. ఎందుకంటే ఒక ఈరోజు.